ఈరోజు నేను మంచి ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉండే చికెన్ కాజు కర్రీ తయారు చేశానండి. అంటే రెస్టారెంట్ స్టైల్లో తయారు చేశానండి. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. ఓకే అండి, ఎలా తయారు చేయాలో చూద్దాం, వచ్చేయండి. Welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్దీగా తింటూ హెల్దీగా ఉండండి. ముందుగా మనం ఒక బౌల్లో వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, ఫిఫ్టీన్ టు ట్వంటీ జీడిపప్పు, అలానే వాటిలో కొంచెం వాటర్ వేసి పక్కన పెట్టేయాలండి. అంటే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయాలి. అలా ఈలోపు మనం అల్లం వెల్లుల్లి తీసుకొని దాన్ని పేస్ట్ తయారు చేసుకుందాం. ఏంటంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో ఉన్నది వేసుకోవచ్చు, బట్ ఫ్రెష్గా ఉన్నది అయితే కొన్ని ఐటమ్స్కి బాగుంటుందండి. బట్ అప్పటికప్పుడు నూరడానికి టైం లేక మనం స్టోర్ చేసుకుంటున్నాం. బట్ కొన్ని కొన్ని వాటికి మాత్రం అప్పటికప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. సో దీనికి మాత్రం అప్పటికప్పుడే వేసుకోండి. గ్యాస్ మీద కడాయి పెట్టుకొని సో అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలండి. ఇందులో మనం రెండు యాలకులు, ఐదు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క అండి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో రెండు మీడియం సైజు ఆనియన్స్ని మనం పొడవుగా కట్ చేసుకొని ఆ ఆయిల్లో వేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అందులో మనం ఒక టమాటా వేసుకోవాలండి. వన్ టమాటా వేసుకొని దాన్ని కూడా ఒక టూ మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై అయిన తర్వాత దాన్ని మనం కూల్ అయ్యే వరకు పక్కన పెట్టేయాలండి. సో చల్లారనిద్దాం. అంటే మెయిన్గా మనకి ఇది కంపల్సరీ ఉండాలండి. చికెన్ని మ్యారినేట్ చేసుకుందామండి. సో ఒక వన్ కిలో చికెన్ తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండి, two tablespoon Kashmir red chilli powder అండి. సో అంటే కలర్ అనేది బాగుంటుందని నేను కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ తీసుకున్నాను, బట్ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. అలానే ఒక త్రీ టేబుల్ స్పూన్ పెరుగు అండి. సో మొత్తాన్ని వేసుకొని మొత్తం కలిపేయాలి మనం. సో ఇలా కలిపేసిన తర్వాత దీనిపైన ప్లేట్ పెట్టేసుకొని పక్కన పెట్టేద్దామండి. మనం మసాలా రెడీ పెట్టుకున్నాం కదండి ఆనియన్స్ అంతా, సో దాన్ని మనం మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకుందాం. ఓకేనండి, గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో మనం ఒక four to five spoons oil తీసుకోవాలండి. సో అది వేడైన తర్వాత అందులో పచ్చిమిర్చి, ఆనియన్ పేస్ట్ అండి, చాలా చిన్నగా కట్ చేసుకుంది. నేను బ్లెండర్ వేసుకొని మిక్స్ చేసుకున్నాను, మీరు సన్నగా కట్ చేస్తే కనుక కట్ చేసుకోండి. అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఫ్రై చేసేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల త్వరగా కుక్ అవుతాయండి ఆనియన్స్ అనేవి. సో ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి.
చికెన్ అనేది ఎప్పుడు రొటీన్గా కాకుండా, అంటే ఒకలాగే కాకుండా ఒక్కొక్కసారి డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తే మనకు కూడా తినాలని అనిపిస్తుంది. సో అందు గురించే నేను ఇలా చేశానండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో మనం వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అది వేసుకొని పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, మంచి స్మెల్ వస్తుందండి. సో తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదండి, దాన్ని కూడా మొత్తాన్ని వేసేసుకుందాం. ఆ కడాయిలో వేసిన తర్వాత మొత్తం కూడా కలుపుకోవాలండి. సో రెడ్ చిల్లీ పౌడర్ వల్ల మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో మొత్తం కూడా కలిపేసుకోండి. తర్వాత దీనిపైన మనం ప్లేట్ పెట్టిన తర్వాత వాటర్ వస్తుందండి, ఆ వాటర్లో కూడా కుక్ అవ్వాలి. సో వాటర్ అనేది వచ్చిన తర్వాత అందులో కుక్ అవుతే చాలా బాగుంటుందండి. సో చూసారు కదండి, ఇలా కొంచెం హాఫ్ కుక్ అయిన తర్వాత ఇందులో మనం అంటే మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అంటే ఆనియన్స్, టమాటా, జీడిపప్పు ఇవన్నీ ఉన్నాయి కదండి. సో అన్ మొత్తాన్ని కూడా మనం పేస్ట్ చేసేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఈ పేస్ట్ వల్లే ఈ కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది, అలానే గ్రేవీ కూడా బాగుంటుందండి. సో ఆ పేస్ట్ వేసుకొని మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలండి. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, ఎప్పుడు తినేస్తామా అనిపిస్తుంది, అంత బాగున్న బాగుందండి. సో కాకపోతే చికెన్ అనేది కుక్ అయిన తర్వాత తినాలి, ముందుగా తినలేం కదండి. సో అందుకే వెయిట్ చేయాలి. సో అలా వేసిన తర్వాత వాటర్ అనేది ఆటోమేటిక్గా వచ్చేసిందండి. సో ఆ వాటర్ మొత్తం కూడా అయిపోయే వరకు, దగ్గరికంటే వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఫైనల్గా మనం కొత్తిమీర చల్లేసుకోవడమేనండి. అంటే ఇందులో మనం వాటర్ అనేది ఏమి యాడ్ చేయని అవసరం లేదు, జస్ట్ ఆల్రెడీ దానికి వాటర్ వచ్చేస్తుంది కనుక సరిపోతుంది. సో ఎంతో టేస్టీగా ఉండే మన చికెన్ కాజు కర్రీ రెడీ అండి. అంటే రెస్టారెంట్కి కూడా వెళ్ళని అవసరం లేదండి, అంత టేస్టీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. బట్ కొంచెం టైం అనేది పడుతుంది. కాకపోతే హెల్తీగా తినాలంటే ఇలా మనం ఓన్గా చేసుకుంటేనే బెటర్ కదండి రెస్టారెంట్స్ కన్నా. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.